హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ ఆలూతో పునుగులు. మనం రెగ్యులర్గా చేసే పునుగులు కాకుండా ఇలా ఒకసారి ఆలూతో ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మనం ఈ పునుగులు ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవాలనిపించినప్పుడు ఒక వన్ అవర్ బిఫోరే మనం పిండిని ఈ విధంగా కలిపి పెట్టేసుకుంటే మనం ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి స్నాక్స్ లాగా చేసి పెట్టేయచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా? ముందుగా ఒక గ్లాసు రేషన్ బియ్యం ఇలా ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకొని బియ్యాన్ని ఒక రెండు సార్లు వాష్ చేసేసుకొని మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు నాననివ్వాలి. మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ అయినా నాననివ్వచ్చు. ఇలా నానిన బియ్యాన్ని ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. కొన్ని లైట్గా అలా వాటర్ వేసేసి ఈ పిండిని కాస్త గట్టిగానే మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఉడకపెట్టిన రెండు ఆలుగడ్డల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని వాటర్ ఏం వేయకుండా కొంచెం గట్టిగానే మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఈ ఆలుగడ్డ ముద్దని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యపిండి మిక్చర్లో వేసేసుకొని ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను జీలకర్ర, కాస్త కొత్తిమీర తరుగు వేసి చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న పునుగులు వేడిన ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా పిల్లలు అడిగినప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా ఒకసారి చేసి పెట్టండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు మిగిలిన పునుగులు కూడా వేసేసుకోవాలి. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to all in one Madhavi videos. Thank you for watching.